నమస్తే అన్న.
మీరు కొంచెం వెనకకు ఉండండి. ఏం చేయాలి లేవని ఫోటో.
Shake hand.
జబర్దస్తిలా ఒకడు సర్పంచ్ చేస్తాడు, గుర్తుందా?
ఆ, నీకు అన్నీ అవే కావాలి.
వాడు
ఆ, మా బావకు అన్నీ అయ్యి.
ఇంకా ముందుకు పో.
ఏ బాబా నిన్నే కూడా కొడతాను, ఇదేంది లోపలికి వచ్చినా
కానీ అసలు
పైకి పోయింది. బావ మంచి షేడ్ అన్నిటికీ
పడుడు కాదు అక్కడ ఫోటో అట్టే. ఏ శ్రీకాంత్ మంచిది. సాగర్ వంకెట్ చేసి తీస్తాడు చూడు.
కోపం వస్తుంది.
ఆ సాగర్.
ఆ.
సార్. వెంకటేశ్వర.
నేను ఊరంతా ఒక్క తీరు పోవాలి నాకు ఇయ్యాలి.
అటు
Principal ma'am to the stage to hoist our national flag. Now, color party, please.
ఇటు నుండి ఉన్నాయి సార్. ఇటు నుండి తక్కువ.
I welcome all from the
वरदे कामरूपिणी विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा सिद्धिर्भवतु।
Waited for lighting the lamp. Then why?
మళ్ళా మీద పోయిన తర్వాత తలకాయ ప్రాబ్లం పెట్టదు. కొత్తగా బాబు క్యాబిన్ ఏం కాదు.
ఇదిగో జరిగిన ఇదిగో.
మీ ఫోటోలు నా తీసేసి.
ప్రత్యేకించి మన తాండూరు మండల ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, ఈ మండలంలో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగస్తులకి, పోలీస్ శాఖ వారికి, మండల హెడ్ క్వార్టర్ సంబంధించిన విలేకరు మిత్రులకి, పాత్రికేయులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను.
ఈ క్రాస్ ఉంది కొంచెం షోలో రక్తం చెప్పిండు నేను చెప్పిండు.
ఈ మండలానికి ప్రత్యేక అధికారిగా వచ్చి ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. ఈ రెండవ స్వాతంత్ర దినోత్సవాన్ని మీ మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మండల ప్రజలు చూపించిన ఆదరాభిమానాలు
నీళ్ళు రావాలి, నీళ్ళు రావాలి, మాటలు
రాజకీయ నాయకులు కానీ, పుర ప్రముఖులు కానీ, పాత్రికేయులు కానీ, మిగతా ఆఫీసులకు సంబంధించిన ఉద్యోగస్తులందరూ కూడా మండలం కోసం చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ప్రజల స్పందన కూడా అతి అద్భుతంగా ఉంది. ప్రతి ప్రభుత్వ స్కీము ప్రజలకు చేరవేయడానికి గాను రాజకీయ నాయకులు, పాత్రికేయులు, తర్వాత అందరూ కూడా ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి అన్ని ప్రభుత్వ స్కీమ్స్ చేరవేయడానికి మండలంలో అద్భుతంగా అందరూ పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన స్వాతంత్రం బ్రిటిషర్స్తో కూడా దాదాపు రెండు వందల సంవత్సరాల వ్యాపార నిమిత్తం మన మన దేశానికి వచ్చిన బ్రిటిషర్స్ దేశాన్ని, మన ప్రజలను పీడనలోకి, ప్రజల హక్కుల్ని హరించారు, పీడనలోకి నెట్టివేయబడ్డారు ప్రజలందరూ కూడా. తర్వాత నేచురల్ రిసోర్సెస్ అన్నీ కూడా దోచుకొని వాళ్ళ దేశానికి తీసుకుపోవడం అనేది జరిగింది. స్వాతంత్ర అంటే ప్రజల హక్కులు, స్వేచ్ఛ, తర్వాత పీడన నుంచి విముక్తి చేయించడానికి గాను అనేక మంది మహానుభావులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాలా లజపత్ రాయ్, తర్వాత అనేక మంది వారు వేరు వేరు మార్గాలలో స్వాతంత్రం కోసం కృషి చేసి ప్రజలకు స్వాతంత్రాన్ని సాధించి పెట్టడం జరిగింది. ఈరోజు మనం స్వేచ్ఛ భారతంలో నివసిస్తున్నాం. స్వేచ్ఛ భారతంలో మనం ఈరోజు ఈ పండుగ జరుపుకోవడానికి ముఖ్యంగా ప్రధానమైన ఉద్దేశము యువత లేదా ఆ పిల్లలు.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाये तव जय गाथा।
మేకలు వచ్చినాయి వెనక ట్వంటీ ఫోర్ ఒకటి.
ముప్పై ఏడు ఆగస్టు పదిహేను నాడు మన భారతదేశానికి ఆంగ్లేయుల నుండి విముక్తి లభించింది. అందుకు భారతదేశం అందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉండాలని కోరుకొని ఈ స్వతంత్ర భారతం అనేది నిర్మించుకోవడం జరిగింది. అట్టి భారతదేశ ఫలాలు భారతీయులందరికీ దక్కాలని భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి భారతదేశానికి అందించడం జరిగింది. అదే స్ఫూర్తితో భారతదేశాన్ని ఏలుతున్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు కూడా అనేక ప్రభుత్వ సాంఘిక సంక్షేమ అభివృద్ధి మరియు ఇతరత్ర కార్యక్రమాలన్నింటినీ చేయడం జరుగుతూ ఉంది. దానిలోనూ భాగంగానే నేడు పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాడు మన తాండూరు మండలంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకులు అందరూ కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా పార్టిసిపేట్ అయ్యారు. దీనికి ప్రజలందరూ కూడా విశ్వాసులై, వినామ్రులై ఈ యొక్క స్వతంత్ర ఫలాలను ప్రతి ఒక్కరు దక్కించుకోవాలనే కుతూహలంతో ముందుకు వచ్చి ఈ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ వేడుకలు ఈ విధంగా జరిగి జరిగించుకుంటున్నాం పోతున్నప్పటికీ భారతదేశంలో రాజకీయ వ్యవస్థ అనేది అస్తవ్యవస్థంగా మారుతూ ఉంది. దానికి ప్రధాన కారణం ఓటు దోపిడీ విధానం కొనసాగడం, దానిని మా నాయకులైనటువంటి ఏఐసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారు వ్యతిరేకించడం, అందుకు మేమందరం కూడా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఓటు అనేది ప్రజలకు ఉన్నటువంటి ఏకైక వజ్రాయుధం. ఆ వజ్రాయుధాలను కేవలం అధికార దాహం కోసమే అధికార పార్టీ వాళ్ళు కేంద్రంలో అధికారం ఉంటే రాష్ట్రాల్లో ఆజమాయిషి చెలాయించవచ్చని ప్రజాస్వామ్యాన్ని కానీ, సామాజిక న్యాయాన్ని కానీ, సాంఘిక అభివృద్ధిని కానీ నిరంతరం తొక్కివేసి వాదులందరూ విద్యావంతులైనటువంటి యువకులు, పారిశ్రామికవేత్తలు, కార్మికులు, మహిళలు అందరూ ఖండించి భారతదేశంలో ముందు ముందు స్వతంత్ర పదాలు స్వచ్ఛంగా, స్వేచ్ఛాయుతంగా ప్రతి ఒక్కరికి దక్కే విధంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కార్యోన్ముఖులు కావాలని నేడు డెబ్బై తొమ్మిదవ స్వతంత్రాన్ని పురస్కరించుకొని మేము మా యొక్క ఎమ్మెల్యే గారి నాయకత్వాన, మా మండల ఆది నాయకుల నాయకత్వాన పిలుపునివ్వడం జరుగుతుంది. జై హింద్, జై కాంగ్రెస్.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం తాండూరు మండలంలో మా తాండూరు గ్రామ పంచాయతీ మండల్ హెడ్ క్వార్టర్లో జెండా ఆవిష్కరణ చేసుకుంటూ జరుగుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. మన ప్రజాస్వామ్యంలో ఇంత మంచి స్వేచ్ఛ సమానత్వం ఉన్న ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు మంచిగా చేసుకుంటాను. ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఓట్ ఓట్ చోర్ అనే ఓట్ చోరీ చేస్తున్నారు. దీనికి పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మా ఏఐసిసి అధ్యక్షుడు రాహుల్ గాంధీ కూడా దీని మీద చాలా క్లుప్తంగా ఐదు అంశాల మీద ఆయన ఏ విధంగా ఓటు దొంగతనం జరుగుతుంది దాని మీద ప్రజలందరూ, ప్రజలు, నాయకులు అందరూ దీనికి మనం అర్థం చేసుకోవాలి. మనం ఇచ్చిన మనకు స్వాతంత్రం ఇచ్చిన భారతదేశంలో ఒక మన ఓటు హక్కు అనేది దొంగలించబడుతుంది. దీనికి మనం అందరం కంకణం బద్దులై దీనికి మనం ఒక పెద్ద ఉద్యమంగా లేపి దీనికి అరికట్టాలని నేను తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ టీఆర్ఎస్ పార్టీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పవిత్రమైన దినము. మనం ఈరోజు ఎంతో ఆనంద ఆనందంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో జరుపుకుంటున్నటువంటి ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని అందరూ ఘనంగా జరుపుకుంటూ, మరి ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని ఎప్పుడూ కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలు అందరూ జరుపుకుంటూ దేశ ప్రగతికి, దేశ అభ్యున్నతికి అందరూ పాటుపడాలని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరోసారి వారందరికీ, మన మండల ప్రజలందరికీ, మన ఇక్కడ సంబంధించినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा।
Rangasagar, because I'm so happy because every now and then they are a good friend of us. So a good friend of Saint Mary's High School, because they care us, they love our children, and they are their presence always make us so happy. So I just take this opportunity to honor Mister Firoz and Mister Shiva and Rangasagar uh, for coming over here. Please just please come on the stage and just accept our uh, respect towards you.
Attention! Salute! National anthem!
Begin.
అవతల.